అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. డాక్టర్స్ డే సందర్భంగా medi nine homeopathy and Ayurveda hospital వాళ్ళు ఐఎంఎస్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ను బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో లాంచ్ చేశారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ వెంకట్రామరెడ్డి గారు, క్లినికల్ డైరెక్టర్, medi9 hospital ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమానికి డాక్టర్ వరలక్ష్మి గారు, డాక్టర్ రమణరాజు గారు మరియు ఇతర సిబ్బంది కూడా పాల్గొన్నారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, పాత్రికేయులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. పాత్రికేయులు అడిగిన ప్రశ్నలన్నింటికీ మెడినైన్ బృందం సమాధానములిచ్చారు. E T V, N T V, H M T V, ten T V, T V five, six T V, V three, Sakshi, T News, R T V, Big T V, Maha T V, ఇంకా మరెన్నో ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఈనాడు, ఆంధ్రజ్యోతి, వార్త, ప్రజాతంత్ర, నవతెలంగాణ, మన తెలుగు విశాలాంధ్ర, మన తెలుగు, విజయక్రాంతి, సూర్య లాంటి ప్రింట్ మీడియా వాళ్ళు అనేక మంది influencers, మీడియా పార్ట్నర్స్ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమం మొత్తాన్ని వారి వారి ఛానల్లో ప్రసారం చేశారు. పత్రికల వాళ్ళు ఈ కార్యక్రమానికి సంబంధించిన విషయాన్ని తమ తమ పత్రికలలో ప్రచురించారు. మెడినైన్ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య విధానములు అనగా homeopathy, Ayurveda, naturopathy, acupuncture, acupressure, Siddha, yoga, chiropractic, herbal వంటి తొమ్మిది రకాల వైద్య విధానములు అందుబాటులో ఉన్నాయి. పేషెంట్ ఫ్రెండ్లీ విధానంతో వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వారి సమస్యను బట్టి వైద్య విధానమును సజెస్ట్ చేశారు. వ్యాధికి మాత్రమే కాకుండా వ్యాధి మూలకారకాన్ని కనుగొని వ్యాధి మూలాలకు చికిత్స చేస్తారు. అందువల్ల వ్యాధి మరల మరల తిరగబెట్టకుండా ఉంటుంది. కోళ్లు నుండి క్యాన్సర్ వరకు అన్ని రకాల వ్యాధులకు చికిత్స ఇవ్వబడుతుంది. అంతేకాకుండా పంచకర్మ వైద్య విధానము కూడా అందుబాటులో ఉన్నది. పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా మరియు పైలోనోడల్ సిస్టులకు అధునాతన ఫైటీ క్షారసూత్రం ద్వారా వ్యాధి తిరగబెట్టకుండా చికిత్స చేస్తారు. డాక్టర్స్ డే సందర్భంగా ఫ్యామిలీకి యాభై శాతం రాయితీని అందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని మనవి. మెడినైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.